నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. దేవుడు అబ్రహామును తన సొంత జనము నుండి వేరుపరచి కనాను దేశము వెళ్ళమని చెప్పినప్పుడు అతనికి కాదు కానీ తన వంశస్థులకు సుమారు 400 సంవత్సరాల తర్వాత అది లభించబోతున్నది. ఆ దేశమును అబ్రహాము అసలు చూడనే లేదు. కానీ అతడు దేవుని ఆజ్ఞకు శిరసా వహించి ఆ దేశమునకు పయనమైపోయాడు. అయితే దేవుడు అతని పరీక్షించి అతని ఏకైక పుత్రుడైన ఇస్సాకును బలి అర్పించమని చెప్పాడు. అబ్రహాము అతని బలి అర్పించబోతుండగా దేవుడు అతని ఆపి ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలును ఇచ్చి ఇస్సాకును విడిపించాడు. సుమారు 1750 సంవత్సరాల తర్వాత జరగబోవు సంఘటనను విశ్వాసం ద్వారా చూచి అబ్రహాము ఆ స్థలమునకు యెహోవా ఈరే అను పేరు పెట్టాడు. అనగా దేవుడు ఈ పర్వతం మీద చూచుకొనును. సమస్త మానవాళి కోసము దేవుని ద్వారా విధించబడిన శిక్ష నరకమై ఉండగా దాని నుండి మనలను రక్షించడానికి ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారి అయ్యాడు. ఏ స్థలములో అయితే దేవుడు మన పాపములకు శిక్ష విధిస్తాడో ఆ స్థలము నుండి మనలను బయటికి తీసుకువచ్చాడు. మరియు ఆయన స్వయంగా ఆ స్థలమును మన స్థానంలో తీసుకున్నాడు. మనకు బదులుగా మన శిక్షను ఆయన సహించి మనకు పాప క్షమాపణ మరియు రక్షణ మార్గమును ఇచ్చాడు. దేవుని ఈ పనిని బట్టి, అనగా ప్రభువైన యేసుక్రీస్తును అబ్రహాము విశ్వసించాడు. నేనును నా వలనే ఎంతమంది సహోదరులు సహోదరీలు విశ్వసించారో వారు రక్షణ పొందారు. మీరు కూడా అలాగూ చేయవలెనని అనునదియే మేము మీ ఎడ్ల దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.